నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నీటిగట్ల గ్రామంలో సర్వే నంబర్ రెండు వందల తొంభై ఒకటి మూడు వందల పన్నెండులో గల శరబన్న చెరువులో విసురు వలలు వేసి చేపలను దొంగతనంగా పడుతుండగా సొసైటీ సభ్యులైన కొల్లాటి అబ్బులు, వారా శేషు, పొన్నమాటి చంటిబాబు, గొంతు లక్ష్మణ్, ఎడ్ల రాజేష్లను బహిరంగంగా పట్టుకోవడం జరిగిందని, ఆ సమయంలో వారు ఏపీ ముప్పై తొమ్మిది ఎల్పి తొమ్మిది రెండు తొమ్మిది ఏడు నంబర్ గల పల్సర్ బైక్ పై ఈ యొక్క దొంగతనానికి రావడం జరిగిందని, వారిని పట్టుకొనగా మా నిడిగట్ల గ్రామంలో అగ్రవర్ణ కాపు కులానికి చెందిన మేడిశెట్టి శివరాం అనే వ్యక్తి మరికొంతమందిని తీసుకొని హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చి పట్టుకున్న వారిని వదిలివేయాల్సిందిగా అడిగారని, అందుకు మేము నిరాకరించి పోలీసు వారికి అప్పగిస్తామని చెప్పడంతో కోపోద్రేకుడైన మేడిశెట్టి శివరాం మాపై దాడికి దిగారన్నారు.
కాకుండా తన ఇష్టానుసారమైన రీతిగా బూతులు కూడా మాట్లాడినటువంటి రీతిని మేము చాలా దళితులమైనటువంటి మేము చాలా అసహనానికి గురయ్యాం. ఎందుకంటే మా యొక్క దళిత జాతిని అవమానించినటువంటి మరి యొక్క ఆ విధానంతో మేము చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నాం. దాని నుంచి మేము ఈ విధంగా మరి పోలీస్ స్టేషన్ ఆశ్రయించాలని వచ్చి ఉన్నాం కనుక పోలీస్ స్టేషన్ వారి మరి ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ ఇవ్వాలని తెలియజేస్తున్నాం. మరి అటువంటి నాయకుడి వెర్షన్ ఖండించి మరి మీడియా బాధ మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నాను, నాయకుడి యొక్క వెర్షన్ ఖండించి అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. దళితుల మీద ఎటువంటి ఎటువంటి చర్య ఎటువంటి ఇప్పుడు కూడా ఇప్పుడు ఎప్పుడు కూడా గత వచ్చేటువంటి రోజుల్లో కూడా జరగకుండా చేయాలనేటువంటి మరి విషయాన్ని మీ అందరికీ మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మే మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు దార వరప్రసాద్. మాది నేను మత్స్య సహకార సంఘం సి డెబ్బై ఆరు నిడిగట్ల సొసైటీకి నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. అయితే గత రాత్రి జరిగిన తొమ్మిదిన్నర ప్రాంతంలో ఈ చేపల దొంగతనం విషయంలో మేడిశెట్టి శివరాం గారు దోషుల తరపు వచ్చి సుమారు యాభై కేజీలు పట్టుపోగా మిగతా చేపలు పదిహేను కేజీల వరకు చేపలు కూడా మా వాళ్ళు రికవర్ చేశారు. రికవర్ చేసిన తర్వాత దోషులను పట్టుకునే ప్రయత్నంలో మేడిశెట్టి శివరాం గారు వచ్చి మమ్మల్ని దూషించడమే కాకుండా అన్యాయంగా కూడా తిట్టడం జరిగింది. సరే, మేము ఎంత జరిగిన తర్వాత కూడా మాకు సుమారు ఐదారు చెరువులు ఉన్నాయండి నిడిగట్ల పరిధిలోని. ఆ తర్వాత కూడా ఉదయం కూడా ఇది సమస్యలు పెద్దది అవ్వకూడదని చెప్పేసి మేము పరిష్కరించమని చెప్పేసి శివరాం గారిని ఆహ్వానించడం జరిగింది. దాన్ని తిరస్కరించి మీరు ఎక్కడ పెట్టుకుంటారు పెట్టుకోండి, ఏం చేసుకుంటారు చేసుకోండి, మీకు సంఘమే లేకుండా చేస్తారని చెప్పేసి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని దౌర్జన్యంగా తిట్టి ఇంత మా అసహనానికి గురి చేసినటువంటి మేడిశెట్టి శివరాంపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే కూడా మా సంఘం లేకుండా చేస్తానంటున్నారు ఆయన, ఏ రకంగా చేస్తారని చెప్పేసి మేము పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. అలాగే కూడా మా కుర్రలందరూ కూడా దీని మీద ఆయన ఏదో రాజకీయంగా అడ్డుకు పెట్టుకుని జనసేన తరపున ఉన్నారని చెప్పేసి అని ఆందోళన చెందుతున్నారు, ప్రాణహాని ఉందని చెప్పేసి అని. పోలీసు వారు కూడా మీ పాత్రిక పాత్రికేయుల సహకారంతో మా కుర్రలందరికీ కూడా రక్షణ కల్పించాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. Thank you. Nidigatla గ్రామంలో మేడిశెట్టి శివరాం జనసేన నాయకుడు చేస్తున్న దౌర్జన్యాలు, నిడిగట్ల గ్రామంలో మేడిశెట్టి శివరాం చేస్తున్న దౌర్జన్యం, నిడిగట్ల గ్రామంలో మేడిశెట్టి శివరాం చేస్తున్న జనసేన నాయకుడు దౌర్జన్యం.
మాది నిడిగట్ల సి డెబ్బై ఆరు మత్స్యశాఖ సంఘము. అందులో సభ్యులైన నేను ప్రెసిడెంట్ని. అందరూ కూడా మా సంఘం అండి. మేము తొమ్మిదిన్నర టైంకి మా చెరువు దగ్గరికి వెళ్తుంటే అక్కడ చేపలు పట్టేసి ఒక మూటలో ఎనభై కేజీల దాకా పట్టుకెళ్ళిపోయారు. మాకు అక్కడ స్పాట్లో పదిహేను కేజీలు కూడా దొరకడం జరిగింది. అవన్నీ కూడా పట్టుకుని ఏంటండి అని చెప్పి ఇలాగ పెడితే శివరాం గారు అప్పుడు ఆ టైంకి అక్కడికి వచ్చైనా ఒక ఏంట్రా ఇదేం పని అని వాళ్ళు తిడతాం మానేసి ఎన్నిసార్లైనా పడతాం అనే విధంతో ఎస్ఎల్ మీరేం చేస్తారు, మీ వల్ల ఏమవుద్ది అని మమ్మల్ని కించపరిచి మాట్లాడడం కూడా జరిగింది. అయినా చాలా విధంతో మమ్మల్ని చాలా బాధాకరంగా ఎస్సీని చాలా సులభంగా చూడడం ఆయన అది కరెక్ట్ కాదానికి శివరాం గారికి ఆయన కూడా మీ మాకు న్యాయం జరగాలి, మా ఫిషర్మెన్ సొసైటీకి న్యాయం జరగాలి, చెరువులలో దొంగతనం లేకుండా మాకు న్యాయం జరగాలి. మా సంఘం కూడా ఒక విధంతో మేము ఎప్పుడు కూడా ముందుకు పోతున్నాం, ఎప్పుడు ఎంత ఎలాగ ఎప్పుడు పట్టుకోలేదు. ఆయన మీరేం చేస్తారు, మీ వల్ల ఏమవుద్ది అన్న అన్న గురించే ఈరోజు స్టేషన్ మేము ఆదరించాము. ప్రెస్ వాళ్ళని కూడా మిమ్మల్ని అందరూ ఆదరించాము. మీ అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పి ప్రెస్ వారిని మేము కోరుచున్నాం. మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.